ఏపీలో సంక్రాంతి సినిమాలకు టికెట్ రేట్ల పెంపుకు చంద్రబాబు ప్రభుత్వం అనుమతిస్తుందా లేదా అన్న చర్చ జరుగుతుంది. ఓవైపు Telangana లో రేవంత్ రెడ్డి సర్కార్ హైదరాబాద్ సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన తర్వాత ఇకపై బెనిఫిట్ షోలకు కానీ టికెట్ రేట్ల పెంపుకు కానీ అనుమతి ఇవ్వబోమని తేల్చి చెప్పేసింది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కూడా అదే నిర్ణయం తీసుకుంటుందా లేక Tollywood తో సీఎం డిప్యూటీ సీఎం సంబంధాల నేపథ్యంలో వారిని కరుణిస్తుందా అన్న చర్చ జరుగుతుంది. హైదరాబాద్ సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో Telangana లో బెనిఫిట్ షోలు టికెట్ రేట్ల పెంపుకు నో అని రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికే తేల్చి చెప్పేసింది. తాజాగా Tollywood పెద్దలతో భేటీ అయిన రేవంత్ రెడ్డి మరోసారి వారికి క్లారిటీ ఇచ్చేశారు. దీంతో ఇప్పుడు Tollywood ఆశలన్నీ ఏపీలో చంద్రబాబు సర్కార్ పైనే. ఎందుకంటే సంక్రాంతి సినిమాలకు Telangana తో పోలిస్తే ఏపీలో డిమాండ్ చాలా ఎక్కువ. దీంతో ఏపీ సర్కార్ నిర్ణయం కీలకంగా మారింది. ఈసారి సంక్రాంతికి mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమాతో పాటు బాలకృష్ణ డాకు మహారాజ్ కూడా విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో Telangana ప్రభుత్వం తరహాలో వీటికి బ్రేకులు వేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధం కావడం లేదని తెలుస్తుంది. ఇవాళ Dil Raju పవన్ కళ్యాణ్ భేటీలోనూ దీనిపై క్లారిటీ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. అదే సమయంలో Telangana లో జరిగిన Allu Arjun ఎపిసోడ్కు పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో భాష్యం చెప్పేశారు. Allu Arjun తప్పిదం వల్లే సంధ్యా థియేటర్ ఘటన జరిగిందని, బాధితుల్ని తర్వాత రోజు వెళ్లి బన్నీ కానీ చిత్ర నిర్మాతలు కానీ పరామర్శించకపోవడం తప్పని, అలాగే అక్కడ Allu Arjun కాదు రేవంత్ రెడ్డి ఉన్న అదే పరిస్థితి ఎదురయ్యేదని, మొత్తంగా గోటితో పోయేదానికి గొడ్డలి దాకా తెచ్చుకున్నారంటూ Allu Arjun పై పవన్ చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే ఈ ఘటన కేవలం Allu Arjun వరకే పరిమితం అన్నట్లు చెప్పుకొచ్చారు. తద్వారా రేవంత్ రెడ్డి శాంతి భద్రత విషయంలో కఠినంగా ఉన్నారని, తమకు ఏపీలో ఆ పరిస్థితి లేకపోవడంతో Tollywood కు ఊరటనిచ్చేలాగా తమ నిర్ణయాలు ఉంటాయని చెప్పేసినట్లయిందే.